హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Varni talks. ఇది ఆదివారం తీసిన వీడియో అండి. పిల్లలకి ఎలాగో సెలవే కదా, ఇంట్లో ఉన్నారని చెప్పి మా ఊరికి దగ్గరలో అమ్మవారి గుడికి వెళ్ళాము. ఈరోజు ఇక్కడ అమ్మవారికి పొంగళ్ళు పెడుతున్నారు. నేను ఇది వరకు మామూలు రోజుల్లో ఈ గుడికి వచ్చాను, కానీ ఈ టైంలో రావడం ఇదే మొదటిసారి అన్నమాట. ఇలాగా ప్రతి సంవత్సరం చేస్తారంట. ఆ ఊరి వాళ్ళే కాకుండా చుట్టుపక్కల ఊర్ల నుంచి కూడా వచ్చి ఇక్కడ మొక్కులు తీర్చుకుంటున్నారు. అయితే ప్రస్తుతం ఇక్కడున్న గుడి చాలా చిన్నదిగా ఉంటుందండి. ఇక్కడికి ప్రతి శుక్రవారం ఆదివారం కూడా భక్తులు ఎక్కువగానే వస్తుంటారు. పక్కన గుడి కడుతున్నారు, కానీ అది ఇంకా పూర్తి కాలేదు. ఇంతమంది జనం ఉన్నా కూడా దర్శనం అయితే చాలా త్వరగా అయిపోయింది. ఇప్పుడు పూజలు జరుగుతున్న గుడి అయితే చాలా చిన్నదిగా ఉంటుందని చెప్పాను కదండి. ఆ గుడి ముందు వరండాలో అమ్మవారిని ఇలాగా పువ్వులతోటి అలంకరించారు. ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత పక్కన గుడి కడుతున్నారని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళాము. ఇక్కడ అమ్మవారిని పువ్వులు కూరగాయలతో అలంకరించారు. రెండు చోట్ల కూడా అమ్మవారిని ఎంత చక్కగా అలంకరించారో కదండి. ఇక్కడ దర్శనానికి వచ్చిన వాళ్ళకి గాజులు ఇంకా పసుపు తాడు ఇస్తున్నారు. దాంతో ఇక్కడ కొంచెం హడావిడిగా ఉండింది. నేను మీకు అమ్మవారి పేరు చెప్పలేదు కదండి. పల్లెటూర్లలో ఒక్కో ఊరికి ఒక్కో గ్రామ దేవతని పూజిస్తుంటారు. అలాగా ఈ ఊర్లో అమ్మవారిని సత్యమ్మ అనే పేరుతోటి పూజిస్తుంటారు. మామూలుగా అమ్మవారి దర్శనానికి వచ్చిన వాళ్ళు దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ కొబ్బరికాయ కొడతారు. లేదంటే మొక్కుబడులు ఉన్న వాళ్ళు ఇలాగా గుడిలోనే పొంగళ్ళు పొంగించి అమ్మవారికి మొక్కులు తీర్చుకుంటున్నారు. ఈ పొంగళ్ళంతా పొంగి అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత సాయంత్రం అమ్మవారి చీరలు వేలం పాట పెడతారంట. బయట ఊర్ల నుంచి కూడా వస్తుంటారని చెప్పాను కదండి. అలాగా వచ్చిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా గుళ్ళోనే భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. దర్శనం అయిపోయిన తర్వాత గుళ్ళోనే భోంచేసి మేము కూడా ఇంటికి బయలుదేరిపోయామండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.